welcome to Aaradhya's Simple Telugu Vantalu. ఇవాళ మనం ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా ఉండే స్పెషల్ Pesarattu ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు పెసర్లను తీసుకుందాం. తర్వాత అదే బౌల్లో వన్ ఫోర్త్ కప్ sabudana తీసుకోండి. Sabudana వేయడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది. తర్వాత అందులోనే కొన్ని రైస్ తీసుకోండి. రైస్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. కొన్ని మెంతులు వేసుకొని టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని దానికి సరిపడా మొత్తం నీళ్లు పోసి నైట్ అంతా నానబెట్టుకోండి. చూసారుగా ఎంత చక్కగా నానిపోయిందో. మిక్సీ జార్లో ఈ పప్పుని కొద్ది కొద్దిగా వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఒక పది పచ్చిమిర్చి వేసుకోండి. కొన్ని వెల్లుల్లి వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇదంతా వేసి చక్కగా మిక్సీ పట్టండి. ఇప్పుడు వేసినవన్నీ ఫస్ట్ ట్రిప్లోనే పట్టండి. తర్వాత పప్పుని నార్మల్గా మిక్సీ చేసుకోండి. అలా పప్పును మొత్తం మిక్సీ చేసుకున్నాక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని, సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. అదంతా ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ పోసుకోండి. బ్యాటర్ అనేది dosa బ్యాటర్ లాగా ఉండాలి. మనం వేస్తే dosa ఎలా వస్తుందో అలా రావాలి. మీకు సరిపడినన్ని వాటర్ పోసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ప్యాన్ పైన ఆయిల్ స్ప్రే చేసుకోండి. అయితే Pesarattu చక్కగా వస్తుంది. ఆయిల్ స్ప్రే చేసుకొని పెసరట్టును వేసుకొని అది కొంచెం కాలాక కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోండి. చూసారుగా ఎలా చక్కగా అయిందో. ఇది మీరు టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ దేంతో అయినా తినేయచ్చు. మరిన్ని అప్డేట్స్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.